ఏపీ బీజేపీ సీనియర్ నాయకురాలు పురందేశ్వ‌రి ఏపీ ప్రభుత్వ వైఖరిపై మరోసారి ఫైర్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసి ఆ తప్పులు కేంద్ర ప్రభుత్వంపై నెట్టివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పలాసలో బీజేపీ బూత్ కమిటీ మహాసమ్మేళనం నిర్వహించిన అనంతరం ప్రత్యక్షంగా మీడియాలో మాట్లాడుతూ ఇటు పార్టీ అటు బీజేపీ సంబంధాల గురించి స్పందించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉందని పురందేశ్వ‌రి స్పష్టం చేశారు. పోలవరం పనుల్లో జాప్యం జరుగునేందుకు విషయం కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉందన్నారు. ఏపీలో అమలవుతున్న 80% పథకాలు కేంద్రం నిధులందిస్తుందని, అయినా రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకాలు నిధులు అందించడం లేదని పురందేశ్వ‌రి మండిపడ్డారు. TDP ఇలాగే వ్యవహరిస్తే 2019 ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం అన్ని స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుందని అన్నారు. విశాఖ రైల్వే జోన్ విషయంలో ఒడిశా వ్యక్తం చేస్తున్న అభ్యంతరాలు అడ్డంకిగా మారాయని చెప్పారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని పొలిటికల్ అప్డేట్స్ గురించి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.